గత కొన్ని రోజులుగా భారీ వర్షాల వల్ల ఇళ్లలోకి నీరు వచ్చి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న కాలనీ వాసులను ఆదోని మాజీ టీడీపీ నేత గుడిసె ఆదికృష్ణమ్మ పరామర్శించారు. ప్రజల ఆవేదన తెలుసుకున్న ఆమె తక్షణమే కాలనీలో పర్యటించి పరిస్థితిని సమీక్షించారు. మున్సిపల్ రెవెన్యూ అధికారులను స్పందించేందుకు చర్యలు తీసుకోవాలని కోరారు. తాత్కాలిక పరిష్కారం కాలనీలో రోడ్లు, కాలువల నిర్వహణకు చర్యలు తీసుకోవాలని విన్నవించారు. ఈ కార్యక్రమంలో మండేగిరి బాబురావు, కార్వాన్పేట లక్ష్మీనారాయణ, నాగారాజ్ తదితరులు పాల్గొన్నారు.
కాలనీకి వర్షం పడడం వలన ఇక్కడ మహిళలు కొంతమంది ఫోన్ చేయడం వలన రావడం జరిగింది. కానీ వచ్చి చూసిన తర్వాత పరిస్థితి ఎంత దారుణంగా ఉందో మనం చూడొచ్చు. నిజంగా బాధాకరం. ఎలా బతుకుతున్నారో మాకైతే తెలియట్లేదు, కానీ చాలా దుర్భరమైన జీవితాన్ని ఇక్కడ విజయనగర్ కాలనీలో ఉండే మనుషులు బతుకుతున్నారు. ఇక్కడ మెయిన్ సమస్య ఏంటంటే ఈ ల్యాండ్ అంతా కూడా టీటీడీకి సంబంధించిన ల్యాండ్. ఒక ముప్పై సంవత్సరాల క్రితం వీళ్ళందరూ వచ్చి కూడా ఇక్కడ గుడిసెలు వేసుకోవడం వలన ఇక్కడ ఏదైనా అభివృద్ధి పనులు చేపట్టాలన్నా కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ఎందుకంటే కోర్టులో ఉంది, శాశ్వతంగా అభివృద్ధి ఏ పనులు కూడా చేయలేము. కానీ ఇక్కడ నేను ఒకటే నేను కోరుకునేది ఏంటంటే సాయిప్రసాద్ రెడ్డి గారు రెడ్డి గారు మూడు సంవత్స మూడు సార్లు అంటే దాదాపు త్రీ టైమ్స్ ఎమ్మెల్యేగా ఉన్నారు. కనీసం ఆ త్రీ టైమ్స్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ సమస్యను మీరు ఎందుకు ముఖ్యమంత్రి అప్పుడుండే ముఖ్యమంత్రి దృష్టికి మీరు తీసుకెళ్ళలేదు? ఎందుకు దీన్ని ఇంత నెగ్లెక్ట్ చేశారని చెప్పి నేను కోరుకుంటున్నాను, అడుగుతున్నాను మిమ్మల్ని. కాబట్టి ఇప్పటికైనా మేము ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తాం. ఈ పరిష్కార ఈ సమస్య పరిష్కారానికి ఖచ్చితంగా ఏదో ఒకటి మనం చేయాలి, లేకపోతే కష్టము. ఎమ్మెల్యే గారితో నేను ఒకటి తెలియజేసుకుంటున్నాను, దయచేసి.